అతను సిద్ధమన్నాడు, మనమేం తక్కువ కాదు, మనం కూడా సిద్ధమే. ఇవన్నీ కూడా గమనించి మరి యువత ఇవాళ ఉద్యోగాలు లేక వలసపోతున్నారు. ఇవాళ ఎలా ఉందండి పరిస్థితి? ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా, బెంగళూరు వెళ్ళినా హైదరాబాద్లో వెళ్ళినా కూడా అదే పరిస్థితి. కావాలని ఇదంతా ఒక కుట్రగా జరిగింది. ఇక్కడ వాళ్ళని మనం ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క గంజాయి అయితేనేమి, పండించడం అయితేనేమి, లేకపోతే డ్రగ్స్, ఇది విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. యువత చదివి ఆ నిస్పృహతో, నిరాశతో దానికి బానిసలవుతున్నారు. ఇవాళ ఎవరు ప్రశ్నించకూడదు, వేలెత్తి ఎవరు చూపకూడదు, అడగకూడదు అని జవాబుదారీ ప్రభుత్వం కాకూడదు మేము అన్న ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాడని మీరందరూ గమనించాలి. ఇవాళ మరి మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంటే మనల్ని, మన తెలుగు జాతిని, అలాగే మన భావి తరాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మరి ఇదైతే మన పాయింట్స్ ఇవాళ పాయింట్స్ ఇది ఇవాళ అనంతపురం జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెట్టించింది తెలుగుదేశమే. జిల్లాలో 1,90,000 మంది రైతులకు 90% సబ్సిడీ ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీతో శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు అందజేయడం జరిగింది. అలాగే హార్టికల్చర్ హబ్గా అనంతపురం జిల్లాను అభివృద్ధి చేసింది తెలుగుదేశం. అరటి రైతుల ఆదాయం రెట్టింపు చేశాం, ఇన్పుట్ సబ్సిడీ అందజేశాం, రోడ్లు, బ్రిడ్జులు, అలాగే సాగు నీటి ప్రాజెక్టులను చేపట్టింది మన తెలుగుదేశం ప్రభుత్వం. పుట్టపర్తి నియోజకవర్గ ప్రశాంతతకు నిలయం. ఇక్కడ ప్రజలు సౌమ్యులు. అలాగే భగవాన్ సత్యసాయి నడియాడిన భూమి ఈ పుట్టపర్తి. ఆనాడు పల్లె రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వంలో 2772 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అలాగే R&B రోడ్ల కోసం 204 కోట్ల రూపాయలు, అలాగే పంచాయతీ రోడ్ల కోసం 150 కోట్లు ఖర్చు పెట్టి వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు వేశాం. అలాగే 1214 టిడ్కో ఇళ్లు కట్టాం, తాగునీటి పథకాలు కట్టాం, శ్మశానాలు ప్రహరీలు కట్టాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. అలాగే ఇక్కడ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన శ్రీధర్ రెడ్డి. ఆయన చేసింది ఏమిటి? ఏమి లేదు, ఏం చేయని పాపానికి పోయాడు ఆయన.
పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతు లాంటి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు మీరు. ఈ ఎమ్మెల్యే బ్యాంకులకే టోపీ పెట్టి 1974 కోట్లు ఎగ్గొట్టాడు. ప్రజలకు తాగునీరు లేక అవస్థలు పడుతుంటే తాగునీటి పైపు లైన్లను అనధికారంగా తన పొలాలకు మళ్లించుకున్న దుర్మార్గుడు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. నల్లమడ మండలం అలాగే నీలసింగరాయలపల్లిలో సత్యసాయి వాటర్ సప్లైకి సంబంధించిన పైప్ లైన్ నీటిని తన పొలాలకు మళ్లించుకున్నాడు. తాగునీరు అందడం లేదని ఎగువ గ్రామస్తులు ఫిర్యాదులతో అధికారులు పైప్ లైన్ తొలగిస్తే వారిపై దాడికి ప్రయత్నించాడు. బూతులు తిడుతూ రెచ్చిపోయాడు. నా తోటకు ఏర్పాటు చేసిన పైప్ లైన్ తీసేంత దమ్ము ఎవడికొచ్చిందంటూ బెదిరింపులకు దిగాడు. మట్టి నమ్ముకుంటాడు, భూముల్ని కబ్జా చేస్తాడు. ఎవరైనా లేఅవుట్ వేయాలంటే కప్పం కట్టాల్సిందే. కనీసం కరువు సాయం కూడా అందించకుండా రైతుల్ని నట్టేట ముంచాడు. అలాగే జగన్ రెడ్డి పాదయాత్ర అనేక హామీలు ఇచ్చాడు. పుట్టపర్తిని ఆధ్యాత్మిక కేంద్రంగా మారుస్తానన్నాడు. భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తామన్నాడు. మారెళ్ల రిజర్వాయర్ కాలువను తవ్వుతామన్నాడు. ఒక్క హామీ అయినా పూర్తి చేశాడా? ఒక్కటైనా అమలు చేశాడా? ఎన్డీఏతోనే మన నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుందాం. నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పల్లె సింధూర్ గారిని గెలిపించుకుందాం. గతంలో పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఏ విధంగా పనిచేశాడో, ఎంత అభివృద్ధి చేశారో చూశాం. ఆయన మరి అప్పుడు 1994లో జెడ్పీటీసీ చైర్మన్గా, 99లో పార్లమెంట్ సభ్యుడిగా, 2004, 2008లో 4, 2009లో సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాని తర్వాత 16 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. ఆయన అంత అనుభవం ఉంది ఆయనకి. సో ఆయన అలాగే పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించి యువతకు అండగా నిలుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఈ ప్రాంతం దాహార్తి తీర్చేందుకు కష్టపడ్డాం. మళ్ళీ గెలిచి ఉంటే మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు గెలిచిన రెండేళ్లలోనే నియోజకవర్గంలో 193 చెరువులు నింపుతాం. అలాగే రింగు రోడ్డు చెరువు నిర్వాసితులను ఆదుకుంటాం. 100 రోజుల్లో టిడ్కో ఇళ్లను పూర్తి చేసి.